నిడదవోలులోని సర్వతోముఖాభివృద్ధి కోసం కృషి చేస్తానని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి దుర్గేష్ వెల్లడించారు.
నిడదవోలు పట్టణంలోని 30 పడకల ఆసుపత్రిని రాబోయే రోజుల్లో 100 పడకల ఆసుపత్రిగా ఏర్పాటు చేసి తీరుతామని, ఇప్పటికే ఆ దిశగా గట్టి ప్రయత్నం చేస్తున్నామని, అతి త్వరలోనే శంకుస్థాపన చేయనున్నామని మంత్రి కందుల దుర్గేష్ స్పష్టం చేశారు. బుధవారం తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరంలో 50 లక్షల అంచనా వ్యయంతో ఆధునీకరించిన ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని మంత్రి దుర్గేష్ స్వయంగా ప్రారంభించారు. అంతకుముందు పెరవలి మండలం కానూరులో, నిడదవోలు మండలం సమిశ్రగూడెం గ్రామాల్లో పర్యటించినటువంటి మంత్రి కందుల దుర్గేష్ స్థానికంగా ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్ర భవనాల్లో అదనంగా 9.83 లక్షల అంచనా వ్యయంతో నిర్మించిన 6 పడకల యూనిట్లను, అదేవిధంగా ఎమర్జెన్సీ కోవిడ్ రెస్పాన్స్ పాయింట్లను జిల్లా కలెక్టర్ పి ప్రశాంత్తో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా జాతీయ క్షయ నిర్మూలన కార్యక్రమ పోస్టర్ను విడుదల చేశారు. కార్యక్రమంలో భాగంగా బాలలచే కేక్ కట్ చేయించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ నిడదవోలు నియోజకవర్గంలో ఆరోగ్య కేంద్రాలను విస్తృతపరచడం, ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించడం, దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం, గుంతల్లేని రహదారులు ఉండాలనేవే ప్రధాన లక్ష్యంగా పనిచేస్తున్నామన్నారు. నేడు నిడదవోలు, ఉండ్రాజవరం, పెరవలి మండలాల్లోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో తాము ప్రారంభించిన భవనాలతో మెరుగైన వైద్య సేవలు మరింత చేరువవుతాయని విశ్వసిస్తున్నానన్నారు. ప్రజా ఆరోగ్యంపై CM Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్లు ప్రత్యేక దృష్టి సారించారని వివరించారు. ఈ క్రమంలో ప్రతి చోట ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలను అప్గ్రేడ్ చేసే ప్రక్రియకు శ్రీకారం చుట్టామన్నారు. గతంలో కరోనా విపత్కర పరిస్థితులను దగ్గరగా చూశామని, తద్వారా ఎంత ఇబ్బందులు పడ్డామో మంత్రి దుర్గేష్ గుర్తు చేస్తూ వివరించారు. గతంలో కోవిడ్ బారిన పడిన వారిని వేరే ప్రాంతానికి తరలించి ఐసోలేషన్లో ఉంచి చికిత్స అందించేవాళ్లమని తెలిపారు. కానీ కూటమి ప్రభుత్వం ఈ సదుపాయాన్ని ఆయా గ్రామాల్లో ప్రజలకు అందుబాటులో ఉంచుతూ పిహెచ్సిల్లోనే ఐసోలేషన్ సెంటర్లుగా ఉపయోగపడేలా ఎమర్జెన్సీ కోవిడ్ రెస్పాన్స్ పాయింట్ను ఏర్పాటు చేసిందన్నారు. ప్రస్తుతం కోవిడ్కు భయపడాల్సిన అవసరం లేదని, ముందు జాగ్రత్తగా విపత్కర పరిస్థితి వస్తే గ్రామాల్లోనే సేవలు అందుబాటులో ఉంటాయని భరోసా ఇచ్చారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ని కండవెల్లికి చెందిన గ్రామస్తులు కలిసి తమ సమస్యలు విన్నవించుకున్నారు. కండవెల్లి గ్రామంలో పొంతు రోడ్లు, డ్రైనేజీలు కావాలని ప్రజలు కోరారు. త్వరలోనే డ్రైనేజీలు బాగు చేస్తామన్నారు. టిడ్కో, ఎన్టీఆర్ గృహ నిర్మాణాల అంశంపై ఏ రకంగా ముందుకు వెళ్లాలనే అంశంపై ప్రభుత్వం ఆలోచిస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో AP skill development chairman Burugupalli Sesharao, జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి, ఉండ్రాజవరం, పెరవలి, నిడదవోలు మండలాల కూటమి పార్టీల అధ్యక్షులు, సర్పంచ్లు, అధికారులు, ఆరోగ్య సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది, వివిధ శాఖల సిబ్బంది, కూటమి నేతలు పాల్గొన్నారు.
అందువల్ల ప్రజలకి సేవ చేయడమే ధ్యేయంగా మనం పనిచేయాలి. ఎటు మీకు వచ్చేటువంటి జీతభత్యాలు ఎటు ఉంటాయి, కానీ వాటితో పాటు కొంత సేవాభావం ఉంటే, ముఖ్యంగా ఆరోగ్య కేంద్రాల్లో ఉండేటువంటి స్టాఫ్కి మాత్రం సేవాభావం ఉండాలి. వచ్చినటువంటి పేదవాళ్ళు ఎవరైతే ఉంటారో, ఇక్కడికి వచ్చేవాళ్ళు పేదవాళ్ళు వస్తారు ప్రభుత్వ హాస్పిటల్స్ కి. అక్కడ వారిని ఆదరించి వారికి మంచిగా పలకరించి సగం జబ్బు అక్కడే పోయేలా చూసి తర్వాత మనం ఇక్కడ ఇచ్చేటువంటి సౌకర్యాల ద్వారా వారి ఆరోగ్యాన్ని సంరక్షించే విధంగా మనందరం కృషి చేయాలనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేసుకుంటూ రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాలు చేద్దాం. రాబోయే 4 సంవత్సరాల కాలంలో అన్ని రకాలుగా ఈ నియోజకవర్గాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి కృషి చేద్దాం అనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
ప్రదమైనటువంటి అట్లాగే సంక్షేమం పరిడి వెళ్ళేటటువంటి విధమైనటువంటి పరిపాలన భవిష్యత్తులో కొనసాగబోతుందని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి ప్రజాప్రభుత్వాన్ని ఎంపిక చేసుకున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైనటువంటి ఒక సంవత్సరం కాలం కాబోతా ఉంది కాబట్టి మీ అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు నాకు మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశానికి ప్రతి ఒక్కరికి.